హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీకు ఎప్పుడైనా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా మినప్పప్పుతో పునుగులు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. అదే కాదు, మనం ఎప్పుడైనా వడకి పిండేస్తాం కదండి, పిండి ఒకవేళ జారైనా ఇలా పునుగులు వేసేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయన్నమాట. ఈ పునుగులు ఈవినింగ్ స్నాక్గా అయినా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ మినపప్పునైతే ఇలా పిండిలాగా చేసుకోవాలండి. ఈ పిండిలో కొంచెం ఆవాలు, జీలకర్ర, సాల్టు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలండి. మనకి ఎప్పుడైనా వడకి రుబ్బుకున్నప్పుడు ఒకవేళ జారైపోతే ఇలా పునుగుల్లా వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశానండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్లా తినాలనిపిస్తే ఇలా పిండి వేసేసుకొని పునుగులు వేసేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలిపోతే ఆ ఇడ్లీ పిండితో కూడా ఇలా పునుగులు వేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదండి, నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బోండాల్లాగా వేసేసుకోవడమేను. ఇలా చిన్న చిన్న బోండాల్లా వేసుకోవడం వల్ల పిండి కూడా బాగా ఉడుకుతుందనమాట. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయండి. పిండి కూడా లోపల బాగా ఉడుకుతుందనమాట. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ కానీ, కారం చట్నీ కానీ, టమోటా చట్నీ కానీ ఏ చట్నీ అయినా సూపర్గా ఉంటుందండి. ఇలాంటి స్నాక్స్ చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. దోశ పిండితో అయినా ఇలా పునుగులు వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇడ్లీ పిండితో అయినా వేసుకోవచ్చండి. ఇవి కానీ మీరు ఎప్పుడైనా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you friends.